గురువులు పలుతెరుగులు. గురువు లేనిది ఆధ్యాత్మిక విద్య నేర్వలేమని, తమంతట తాము అడుగు ముందుకు వేయలేమని భారతీయ మనస్తత్వంలో ఎంత గాఢంగా నాటుకుపోయిందంటే, నన్ను గురువుగా భావించకండి మొర్రో అని మహానుభావులను కూడా నువ్వు గురువువే కాదని ఎందుకుంట ఎందుకంటావు అని వారిని కూడా బాధించడం జరుగుతుండేది. గురు శిష్య సంప్రదాయం పేరిట నేడు జరుగుతున్న పరస్పర పంచన దోపిడీని గమనించిన కొందరు మహాపురుషులు ఆ పేరును, ఆ భావాన్ని పూర్తిగా తిరస్కరించారు. అయితే ఆ కారణం చేత అలాంటి పుణ్యపురుషులు తమ వద్దకు వచ్చిన జిజ్ఞాసులను నిరాదరణకు గురి చేశారని కానీ, మార్గాన్ని చూపించలేదని కానీ అనుకోకూడదు. సాధకుడు ఏ ఒక్కరి మీద ఆధారపడకుండా ఆప్తుడైన వాడు సూచించిన విషయాన్ని అర్థం చేసుకొని తనంతట తానే ముందుకు నడవాలని వారి ఉద్దేశం. అద్వైత శిఖరాలను అధిరోహించిన అరుణాచల రమణుడు గురుపదాన్ని మృదువుగా పక్కకు నెట్టి, అంతగా గురువే అవసరం అనుకుంటే ఈ లోకమంతా నీ గురువుగా పరిగణించవయ్యా అని అంటుండేవాడు. ఈ విషయం ఆయన ఎన్నిమార్లు చెప్పినా అలా అనకండి, మీరు మా గురువులే అని ఆయన శిష్యుల్లో కొందరు అడ్డం తగిలేవారు. శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారి వద్ద ఇలాంటి ఆటలు సాగేవి కాదు కాబట్టి ఈ మొండివాదం ప్రయోగించేవారు కాదు. అరుణాచల రమణ స్వభావం వేరు. ఆయన ఇలాంటి వారిని ఏమీ చేయలేక మౌనంగా ఊరుకునేవారు. ఆర్థర్ ఆస్బోర్న్ రమణ బోధను ఎంతో శ్రద్ధాసక్తులతో ఆచరించడమే కాక ఆంగ్ల పాఠకులకు ఆ బోధలను అందించిన వారిలో అగ్రగణ్యుడు. గురువు ఆవశ్యకతను గురించి భారతీయుల్లోనే కాక సంప్రదాయాన్ని నమ్మిన కొందరు పాశ్చాత్యులలో కూడా ఈ విశ్వాసం ఎంత బలీయంగా ఉంటుందో చెప్పిన సందర్భం ఒకటి ఉన్నది. ఫ్రెంచ్ తత్వవేత్త రెనిగిన రెనిగినాన్తో సహా మేము కొందరం సూదు సూదంటు రాయి ఇనుప ముక్కలను ఆకర్షించినట్లు భగవాన్ రమణుని ఆకర్షణకు లోనై ఆయన చుట్టూ చేరాం. మాలో డేవిడ్ మెక్లెవర్ అనే అతడు భగవాన్ రాసిన త్రిపుర రహస్యం, అద్వైత బోధ దీపిక అనే గ్రంథాలను ఆయన ఆజ్ఞానుసారం అనువదించిన వాడు కూడా. కానీ ఆ తర్వాత ఎందువలనో కానీ త్రివేంద్రం వద్ద నివసిస్తున్న ఒక యోగి పైకి మా డేవిడ్ మనసు మళ్ళింది. ఆయన ఆయన్ని తన గురువుగా స్వీకరించి ఆయన సన్నిధిలో స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు డేవిడ్. నేనంటేను నా భార్య అంటేను డేవిడ్కు చాలా అభిమానం. అందువల్ల తాను సేవించే గురువును మేమిద్దరం కూడా సేవించాలని అభిలంది అభిలషిస్తుండేవాడు. ఆత్మ సాక్షా ఆత్మ సాక్షాత్కారానికి సజీవ గురువు ఎంతైనా అవసరమని భగవాన్ రమణులు తాను గురువు అని ఎన్నడూ ప్రకటించుకోలేదు కాబట్టి నేను నా భార్య శ్రీ రమణుల్ని వదిలిపెట్టి మా బోంట్లను శిష్యులుగా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్న ఈ త్రివేంద్రం గురువు వద్దకు వచ్చేయమని రాస్తుండేవాడు. ఈ విషయమే చాలా ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగాయి. వీటన్నిటిని ఎప్పటికప్పుడు నేను భగవాన్కు చూపిస్తుండేవాడిని. భగవాన్ రమణులు ఒక్కరే నా గురువుని నా లేఖల్లో నేను తరచూ ఉద్ఘాటిస్తూ ఉండడం, ఆ లేఖల్ని శ్రీ రమణులు చూచి అవును అన్నట్లుగా తల పంకించడం జరుగుతూనే ఉండేది. ఒకనాడు డేవిడ్ దగ్గర నుండి ఉత్తరం అమిత తీవ్రమైన హెచ్చరికతో వచ్చింది. రమణులు వారిని తక్షణమే విసర్జించి నేను వెంటనే త్రివేంద్రం రాకపోతే పరిణామాలు అనూహ్యంగా ఉంటాయని ఉన్నది ఆ ఉత్తరంలో నేను ఆందోళన చెందాను. సాయంత్రం శ్రీ రమణులతో సమావేశమైనప్పుడు ఆ ఉత్తరం చూపిద్దామనుకున్నాను. ఆ మధ్యాహ్నం ఒంటరిగా తోటలో గొ గొంతు వంచుకొని తల వంచుకొని కలుపు మొక్కలు ఏరేస్తున్నారు. అకస్మాత్తుగా నా వెనుక ఢమ్ అనే పెద్ద శబ్దం వినిపించింది. వెనుక ఉన్న వృక్షం మీద నుండి ఏదో జంతువు కిందికి దూకినట్లు నా మీద వెనక నుండి వస్తున్నట్లు అనిపించింది. త్రుటిలో అది నా వీపు మీద ఎక్కి కూర్చున్నది. దాని వెనుక కాళ్ళతో నా వీపు మీదకి రొమ్మును చుట్టి పట్టుకొని ఉండడం కనిపించింది. ఆ కాళ్ళనున్న రోమాలను బట్టి అది ఎలుగుబంటి అయి ఉంటుందని ఊహించాను. అదేమి విచిత్రమో గాని ఆ సమయంలో అది ఏమి జంతువో తెలుసుకుందామని కానీ నాలో భయం కలగడం కానీ కనీసం ఏమిటి ఈ దురవస్థ అని అనుకోవడం కానీ ఇవేవీ జరగలేదు. ఒక విధమైన వైరాగ్య భావన నన్ను అలుముకున్నది. అందువల్లనే చలించలేదు. మొక్కలు ఏరేస్తూ ఉండిపోయాను. నా నిర్లక్ష్యాన్ని గమనించిన ఆ జంతువు పరిమాణంలో పెరిగి పెద్దదవుతున్నట్లుగాను తన బరువంతా నా మీద మరింతగా మోపుతున్నట్లుగాను అనిపించింది. ఆ బరువుకు ముందు వంగిపోతున్నాను కానీ ఎందుకనో నాకు భయం మాత్రం కలగలేదు. ఉన్నట్లుండి అది తన ముందు కాళ్ళతో నా గొంతును పట్టుకొని నొక్కనారంభించింది. నాకు ఊపిరి సలపడం కష్టమైంది. దాని పట్టు మరింత బిగించొచ్చింది. ఇంత జరుగుతున్నప్పటికీ నాలో భయం చలించకపోవడం, నా మనస్సు సంపూర్ణంగా స్వాధీనంలో ఉండడం ఆశ్చర్యకరమైన విషయమే. ఇక నాకు ఊపిరాడదనే స్థితి ఉదయించింది. అది దాని పట్టు వీడలేదు సరిగదా, మరింత బిగించనారంభించింది. భయమైతే లేదు కానీ ఇక నా మరణం మాత్రం తథ్యమని నాకు తెలిసిపోయింది. అప్పుడు జరిగింది ఓ అద్భుతం. మరణం తప్పదని నాకు తట్టిన సమయంలో అరుణాచల శివ, అరుణాచల శివ అనే శబ్దం నాలో వినిపించనారంభించింది. ఆ శబ్దం చేస్తున్నది నేను కాదు, లోపల నుండి మరెవరో ఆ పదాలను ఉచ్చరిస్తున్నట్లు తోచింది. ఆ జపం వేగం పుంజుకున్నందు తీవ్రతరమైంది. ఒక వంక మరణ సామీప్యం, మరో వంక ఈ దైవ జపం, ఒకదాని సరసన మరొకటి సంభవిస్తూ ఉండడం ఒక వింత ఆనందానుభూతిని అనుభవించింది. ఈ జపం స్థాయి పెరిగిన కొద్దీ నా కంఠం మీద ఒత్తిడి తగ్గనారంభించింది. ఆ జంతువు పరిమాణం, దాని బరువు కూడా తగ్గనారంభించాయి. లోలోన ఈ అప ఈ అజప జపం ఆగకుండా దానంతట అది సాగిపోతూనే ఉన్నది. ఒక్కసారిగా ఆ జంతువు నా వీపు మీద నుండి దూకి చెట్టు వద్దకు పరిగెట్టినారంభించడం నాకు అనిపించింది. దాని అడుగుల సవ్వడి నాకు వినిపిస్తూనే ఉంది. చెట్టెక్కి అది అదృశ్యమైంది. నేను నా యథాపూర్వ స్థితికి తిరిగి వచ్చాను. అప్పటికీ నాలోని ఈ స్తోత్రం అంతరాయం లేకుండా సాగుతూనే ఉంది. లేచి నించున్న జంతువుకే వెతికిలాడాను, కానీ అది ఎక్కడా కనిపించలేదు. నాలో ఈ అరుణాచల శివ అని వినిపిస్తున్న ఉచ్చాటన మాత్రం నాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. మర్నాడు ఉదయం భగవాన్ బాహ్యల నుండి తిరిగి వస్తుండగా ఉత్తరం చూపించి జరిగినదంతా విన్నవించుకున్నాను. అంతా విని భగవాన్ చిరునవ్వుతో, వారు చేయగలిగిందంతా అంతే, అయినా అంతా సుఖాంతమే కదా అంటూ నడిచి వెళ్ళిపోయారు. మా సహచరుడు డేవిడ్ అతడి చేతి ఉత్తరం రాయించిన గురువు ఇద్దరిని ఉద్దేశించి వారు అనే పదాన్ని భగవాన్ వాడినట్లు నాకు అనిపించింది. రమణుల వంటి సద్గురువుకు ఆశ్రయించినప్పుడు శుద్రదేవతోపాసన ద్వారా చేసే ఈ ప్రక్రియలు కూడా సాధకుడికి చివరకు మేలే చేస్తాయి. అరుణాచల శివ అనే జపం సిద్ధించడానికి ఆఖరికి ఆ శుద్ర ప్రక్రియే మూల కారణమని చెప్పవచ్చని ముగుస్తాడు ఆస్బార్న్. నిజంగా మీ మేలు కోరేవారు ఎవరూ కూడా తాము మీకున్న అధికులమైనట్లు తాము నేర్పేవారు, మీరు నేర్చేవారు అన్నట్లు మాట్లాడరు. కేవలం మీ శ్రేయస్సు కోరే మిత్రుల వలె మెలుగుతారు.